Oh, run me up, I'm on the clock. Put me on top, everybody drop.
Hi అండి, అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే మన ఛానల్లో ఫస్ట్ టైం అన్బాక్సింగ్ జరుగుతుంది అనేది కూడా మనకి ఉపయోగపడే product. మనం మీరు ఎవ్వరూ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూడండి. అప్పుడు ఈ product ఏంటి, దానికి ఏమేమి కాంపోనెంట్స్ ఇచ్చారో అవన్నీ మీకు అయితే తెలుస్తుంది. బాక్స్ అయితే ఓపెన్ చేస్తే product అయితే ఉందండి. ఫస్ట్ వస్తుందో రాదని డౌట్ పడి ఓపెన్ చేస్తే వచ్చిందని product బాగానే ఉంది. ఇంకా దానిపైన సెక్యూర్గా ఒక ప్లాస్టిక్ కవర్తో అయితే ర్యాప్ చేసి ఇచ్చారు. అదైతే సీల్ని అయితే బ్రేక్ చేసాను నేను. బ్రేక్ చేసిన తర్వాత చాలా అయితే చాలా బాగుందండి ప్యాకేజ్ కూడా, ఇంత నీట్గా చేస్తారని. ఇంక ఇది హోలీ ల్యాండ్ బ్యాడ్జింగ్ అని చూస్తున్నారు కదా, బ్రాండ్ లోగో అయితే వేసుకున్నారు, చాలా బాగుంది. ఇంకా కింద లార్క్ సి వన్ అని చెప్పి ఆ మోడల్ నేమ్ అయితే రాశారు. కింద టూ పాయింట్ ఫైవ్ గిగాహెర్ట్జ్ బ్యా బ్యాండ్తో అయితే సపోర్ట్ చేస్తున్నారు. U S B type C version. Left side ఏమో హోలీ ల్యాండ్ బ్రాండింగ్ ఇచ్చారు. ఇంకా రైట్ సైడ్ ఏమో హోలీ వ్యూ అనే బ్రాండింగ్ అయితే రాశారు. ఇంకా బ్యాక్ సైడ్ మనకి U S B type C version, one click noise cancellation, portable case, easy to use plug and play, H D ఆడియోతో వస్తుందని చెప్పారు. ఇవన్నీ మీకు నేను ఆడియో సెక్షన్లో అయితే మాట్లాడతాను. ఇంకా ఇంకా మనం దీన్ని మీరు ఎవరన్నా చూ ఇంకా చదువుకోవాలంటే పాస్ చేసి వీడియోని చదువుకోండి మీరు. ఇంకా దీన్ని అయితే మనం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేయడానికి కూడా సెక్యూర్గా రెండు మూడు లైన్ ఏవో పెట్టారు అలా లాగటానికి. నాకు కూడా టైం పట్టిందని లాగడానికి. ఇంకా ఇంకా ఎట్టకేలకు లా దాన్ని అయితే బాక్స్ ఓపెన్ చేసేస్తే ఒక కేసు లాంటిది ఇచ్చారు. ఇంతేనా అనుకున్నాను, కాకపోతే కేసు కూడా చాలా బాగుందండి. ఇంకా దానికి ఇచ్చిన బాక్స్ని అయితే మనం పక్కన పెట్టేద్దాం. ఇంకా ఈ హోలీ ల్యాండ్ బ్రాండింగ్ చూసారు కదా. ఇంకా లోపల కేసు ఓపెన్ చేస్తే మనకి ఫస్ట్ మైకే ఉందండి. దాని పక్కన విండ్ క్యాట్. ఈ మైక్ మీద ఉన్న ర్యాపర్ అయితే తీసేసి మనం పక్కన పడేద్దాం. ఫస్ట్ ఈ ర్యాపర్ని తీసిన తర్వాత మైక్ని పక్కన పెట్టేస్తాం. ఇంకా విండ్ క్యాట్స్ అయితే ఇచ్చారు. ఇవి కూడా మీకు తర్వాత ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇంకా పైన quick start guide, warranty card, U S B type C to type C cable అయితే ఇచ్చారు ఛార్జింగ్కి. ఇది క్విక్ స్టార్ట్ గైడ్ అండి. మీకు మైక్ ఎలా యూజ్ చేయాలో తెలియకపోతే చూసి చదువుకోవాలి. ఈ వారంటీ కార్డు, దీనివల్ల వారంటీ క్లెయిమ్ చేసుకోవచ్చు మనం. ఇంకా తర్వాత ఈ పేపర్ ఏది ఇచ్చారు, ఈ పేపర్ ఏంటో తెలీదు, మీకు తెలిస్తే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, నేను చూస్తాను. ఈ పేపర్ని కూడా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మన ఎట్టకేల కేసు అయితే చూద్దాం. కేసు అయితే చాలా బాగుందండి, హార్డ్ కానీ నెక్స్ట్ లెవెల్ కేసు అనుకోవచ్చు దీన్ని. కింద పడినా కొంచెం పోకుండా కింద యూఎస్బి టైప్స్ ఇచ్చారు ఛార్జింగ్ పెట్టుకుంటాకి. అక్కడ ఇండికేటర్ కూడా ఇచ్చారు. ఇంకా మనం ఇది ఓపెన్ చేస్తే రెండు మైకులు ఒక రిసీవర్ అయితే ఇచ్చారు. మైక్స్ అయితే ఛార్జింగ్ అవుతున్నాయండి. మనం ఇదైతే type C to U S B cable. Cable work చేద్దా లేదా అని డౌట్గానే ఉన్నాను, కానీ కేబుల్ అయితే వర్క్ చేసిందండి. ఎందుకో తెలియదు, మనం ఏం కొన్నా వర్క్ చేయవు కొన్ని, అందువల్ల డౌట్ వచ్చారు. కేసు అయితే చాలా బాగుందండి. దీనికి ఇచ్చింది హార్డ్ హార్డ్ కేసు, కింద పడినా కూడా ఏమవుతుంది, లోపల వస్తువులకి ఏం డ్యామేజ్ అవ్వకుండా ఏదో ఉంది. ఇంకా కేసు నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఈ మైక్స్ ఉన్నాయి కదండి, మైక్కి టైప్ సి పోర్ట్స్ అయితే ఇచ్చారు. దీనివల్ల ఏంటంటే మీరు కేసులో ఛార్జింగ్ అయిపోతే విడిగా మైక్స్కి అయితే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మైక్ని అందులో పెట్టి ఛార్జింగ్ అవుతుందా లేదా చూద్దాం. రెండు మైకులు పెట్టిన ఛార్జింగ్ ఇది అవుతుందండి. ఇంకా మనకి ఇచ్చిన రిసీవర్కి అయితే ఛార్జింగ్ అవ్వదు. కానీ ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే రిసీవర్కి యూఎస్బి టైప్ సికే పెట్టుకుంటే పోర్ట్ ఇచ్చారు. దాని నుంచి మనం ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు డైరెక్ట్గా రికార్డ్ చేస్తున్నప్పుడు. వీటికి ఇచ్చిన ఇప్పుడు విండ్ గార్డ్స్ ఉన్నాయి కదండి, ఇవైతే మైక్ పెట్టి చూద్దాం. అంతకన్నా ముందు మనం మైక్స్కి ఛార్జింగ్ ఉన్నాయో లేదో ఫస్ట్ ఆన్ చేద్దాం. మనం ఆన్ చేసిన తర్వాత మైక్స్ ఎలా వర్క్ చేస్తున్నాయి అనేది చూద్దాం. ఖచ్చితంగా మైక్ మైక్ ఆన్ అయిందండి. మైక్ ఖచ్చితంగా ఛార్జింగ్ ఉంది. వాళ్ళే ఛార్జింగ్ పెట్టేసి అయితే ఇచ్చినట్టున్నారు మనకు ఫుల్గా. ఇంకా బిల్డ్ క్వాలిటీ అది కూడా మైక్ చాలా స్ట్రాంగ్గా అయితే ఉందండి. ఇంకా మన రెండో మైక్ ఉందండి, అది కూడా ఆన్ చేసి వర్క్ చేస్తుందో లేదో అయితే చూద్దాం మనం. ఖచ్చితంగా వర్క్ అయితే చేస్తాయండి. రెండు మైకులు ఆన్ అయినాయి కదండి. ఇప్పుడు విండ్ గార్డ్స్ ఉన్నాయి కదా, అవి అయితే పెడదాం. విండ్ గార్డ్స్ ఎందుకు ఉపయోగపడతాయి అంటే మీరు చుట్టుపక్కల కొంచెం ఎక్కువ నాయిస్ వస్తున్నప్పుడు ఆ నాయిస్ని తీసుకోకుండా మీరే మాట్లాడుతున్నప్పుడు మీ వాయిస్నే తీసుకుంటుంది. అలా మీకు విండ్ గార్డ్స్ అయితే ఉపయోగపడతాయి. ఫస్ట్ దానికి అయితే పెట్టేసాం కదండి, ఇంకా సెకండ్ దానికి కూడా పెట్టేసి మనం అయితే ఆడియో అయితే విందాం. ఇప్పుడు ఎలా వస్తుందో ఆడియో అనేది మీరైతే వినండి, నేనైతే వినిపిస్తాను.
హాయ్ అండి, ఇప్పుడు మీరు వింటున్నారు ఇంటర్నల్ ఆడియో మైక్ నుంచి, అది కూడా మొబైల్లో ఆడియో మైక్ ఉంటుంది కదండి, ఆ మైక్ నుంచి అయితే ఇప్పుడైతే మీకు ఆడియో వస్తుంది. క్లియర్గా ఉందో లేదో కూడా మీరు వినొచ్చు. ఇప్పుడు నా చేతిలో చూస్తున్నారు కదా మైక్, ఇది అయితే కనెక్ట్ చేయలేదు, అంటే మీకు వాయిస్ ఎలా వస్తుందో చెప్పడం కోసం అది. నేను యాక్చువల్గా పాస్ట్ ఒక one one and half month videos చేస్తాను కదండి, ఆ వీడియోస్కి ఈ మైక్ నుంచి అయితే వస్తుంది, అంటే ఫోన్లోని మైక్ నుంచి అయితే ఆడియో రికార్డ్ చేసి అయితే పెడుతున్నాను. ఆ తర్వాత ఈ మైక్స్ అయితే కొన్నాను, మీకు ఆల్రెడీ అన్బాక్సింగ్ వీడియో చూశారు కదా. ఈ మైక్ నుంచి కూడా నాకు ఆడియో సరిగ్గా రావట్లేదు అనిపించిందండి. నేను రికార్డ్ చేస్తున్నప్పుడు నాకు వాయిస్ అయితే ఫుల్ హెవీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఈ మైక్లు అయితే కనెక్ట్ చేసి మీకు ఆడియో అయితే ఎలా ఉందో నేనైతే వినిపిస్తాను. ఇందులో నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు వింటుంది ఈ మైక్ నుంచి అండి ఆడియో ఇప్పుడు వస్తుంది. క్లియర్గా ఉందో లేదో కూడా చెప్పండి. ముందు నాయిస్ అయితే వచ్చింది కదండి ఇంటర్నల్ ఆడియో మైక్ నుంచి, ఇదైతే ఇప్పుడు మైక్ నుంచి అయితే వస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో నేను నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేయలేదు. బ్లూ కలర్ లైట్ వెలుగుతుందంటే వితౌట్ నాయిస్ క్యాన్సిలేషన్ అని. నేను దీన్ని కొన్నది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అండి. ఇప్పుడు నేను రిటర్న్ ఇచ్చేసేసరికి ఈ మైక్కి అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ అయితే పెరిగిపోయింది. దీన్ని రీప్లేస్మెంట్ చేస్తారనుకుంటే మనకి అన్ఫార్చునేట్లీ మనకి రిటర్న్ అయితే చేసేస్తున్నారు ఇది. ఇప్పుడు నేను నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, గ్రీన్ లైట్ అయితే వెలుగుతుంది, అంటే ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ అయినట్టు. ఇప్పుడు ఆడియో ఎలా ఉందో, క్లియర్గా ఉందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను వేరే మైక్ అయితే ఆర్డర్ చేశానని చెప్పాను కదండి, అదైతే ఒక టూ త్రీ డేస్లో మనకైతే వస్తుంది. అది పార్ట్ టూలో అయితే కంటిన్యూ చేస్తాను ఇప్పుడు నేను వీడియోని. ఈసారి నుంచి మనం సబ్స్క్రైబ్ నోట్ అయితే చెప్పట్లేదండి, మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్, జై హింద్ అండి.